అధికారంలోకి వచ్చిన ముప్పై రోజులలో రెండు గ్యారంటీలను అమలు చేశామన్నారు. వంద రోజులలో మిగతా వాటిని అమలు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజలను ఇబ్బందులకు గురి చేసింది ఎవరు అన్నారు. ముప్పై రోజుల కాంగ్రెస్ పాలన ఎంతో సంతృప్తిగా ఉంటుందన్నారు. TPCC ఉపాధ్యక్షులు తాహిర్ బిన్ హమ్దాన్తో లోకల్ న్యూస్ మనోగతం.
హామీ ఇచ్చారు. దానితో పాటు ప్రజలకు ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు తెలియపరిచేందుకు గాను ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి దరఖాస్తులు స్వీకరించారు. స్వీకరించిన దరఖాస్తులను వాటిని కంప్యూటరైజేషన్ చేసి లబ్ధిదారులను, నూతన లబ్ధిదారులను ఎన్నుకుని వాటికి చేయడానికి కృషి చేస్తున్నారు. మనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ Z P vice chairman Tahir bin Hamdan గారు ఉన్నారు, P C C vice president గారు ఉన్నారు.
P C C vice
వారితో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత హండ్రెడ్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పింది. దాని మీద మీ స్పందన?
మొట్టమొదట నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత నాలుగైదు రోజులుగా ఆరు గ్యారంటీల అమలు మీద ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి ప్రజాపాలన, దాంట్లో లబ్ధిదారులు వారి వారి క్షేత్రాల్లో వచ్చి అప్లికేషన్లు పెట్టుకునేటటువంటి పరిస్థితిని గమనించాం, దగ్గరుండి చూశాం. ప్రజల్లో అపూర్వ స్పందన ఉంది. ఆ స్పందన నూతన ప్రభుత్వానికి ఒక ఆశీర్వాదంగా భావిస్తూ ఉన్నాం. అయితే ఆ స్పందనలో మేము ఇచ్చినటువంటి మా ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు బాధ్యత, ఆ అమలు చేయడానికి తీసుకున్నటువంటి చర్యల్లో ఒక పద్ధతి ప్రకారంగా దాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి, దానికి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రివర్గానికి, అధికారులకు హృదయపూర్వకంగా మొట్టమొదటిసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం చేపట్టినా ఆ కార్యక్రమం ద్వారా లబ్ధి పొందేటటువంటి లబ్ధిదారులకు న్యాయం జరగాల. లబ్ధి పొందిన తర్వాత ఏ ప్రభుత్వంలో అయితే మేము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ రాజ్యం తెస్తామనేటువంటి విషయాన్ని ఈ మేనిఫెస్టోలో మేము చెప్పడం జరిగింది. ఇందిరమ్మ కాలంలో ఆ రోజుల్లో రోటీ కపడా ఔర్ మకాన్ అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు ఆ రోజు ఇందిరాగాంధీని ఆశీర్వదించారు.
ఆశీర్వదించిన తర్వాత ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని అమలు చేశాం. ఇప్పటికి ఎక్కడికన్నా వెళ్ళినా గ్రామాల్లో ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇండ్లు, ఇందిరమ్మ ఇచ్చినటువంటి మాకు ప్లాట్లు ఉన్నాయనేటువంటి విషయాన్ని ప్రజలు గుర్తించుకొని మనసులో పెట్టుకొని ఇప్పటికి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే వంద రోజుల్లో పూర్తి చేస్తామనేటువంటి మాట ప్రజాక్షేత్రంలో, ఎన్నికల ప్రచారంలో అనేక సందర్భంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ వచ్చి ప్రజలకు చెప్పిన తర్వాత దాన్ని అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది మొట్టమొదటి అమలు చేశాం. దాని స్పందన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆరు కోట్ల పైచిలుకు జీరో టికెట్ ఇచ్చామనేటువంటి విషయం. ఆ ఆరు పాయింట్ ఏదైతే ఆరు కోట్ల కొన్ని లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేసిన తర్వాత ఈరోజు ఏం రిజల్ట్ ఉందో మీ ఛానల్ అనేక సందర్భాల్లో గ్రహించింది, అది ఈరోజు ప్రజలకు తెలియజేసింది. అయితే మీరు ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీల మాట అడిగినప్పుడు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో ఏ విధంగా అమలు చేస్తారనేటువంటి దానికే మొట్టమొదట ఎనిమిది రోజులు ప్రతి గ్రామంలో, గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో, వాళ్లలో అవి అమలు చేసేటటువంటి బాధ్యతను ప్రభుత్వ పరంగా, రాజకీయంగా కాకుండా దీంట్లో మీరు ఒకటి గ్రహించాల, అధికార యంత్రాంగాన్ని ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరూ అక్కడ ఉండి దాన్ని అమలు పరిచే విధంగా ఎనిమిది రోజులు దాన్ని ఆ ప్రక్రియను పూర్తి చేశాం. కోటి ఇరవై మూడు లక్షల అప్లికేషన్స్ వచ్చాయనేటువంటి విషయాన్ని అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు. ఒక్కొక్క అంశం ఆరు గ్యారంటీలలో ప్రతి ఒక్క అంశం ఉంది. ఆ ఆరు గ్యారంటీల అంశంలో మొట్టమొదట ఏది అమలు చేస్తాం, అమలు చేసేటటువంటి విధానం ఏంటి, దాన్ని కంప్యూటరీకరణ చేసి, ఉదాహరణకు నేనున్నాను, నాకు పెన్షన్ వస్తుంది, నాకు రేషన్ కార్డు ఉంది, నాకు ఆధార్ కార్డు ఉంది, దాని ఆధారంగా నా పెన్షన్ను ఇప్పుడు వచ్చే పెన్షన్ కన్నా మేము ఎక్కువిస్తామనేటువంటిది దాన్ని స్పెషలైజేషన్ చేయాలి. దాని తర్వాత వైట్ కార్డు ద్వారా ఆరు కిలోల బియ్యం ఎంతమందికి వస్తున్నాయి దాన్ని సపరేట్ చేయాలి. దాని తర్వాత రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసేటటువంటి విధానాన్ని దాన్ని దాంట్లో నుండి తీయాల. కొందరు ఈ ఆరు గ్యారంటీలలో కొందరు మూడు గ్యారంటీలు అడిగారు. అందులో కొందరు మాకు రెండు గ్యారంటీలు వస్తున్నాయి, ఇంకా మూడు గ్యారంటీలు కావాలనేటువంటి విధానం అడిగిన వాళ్ళు. అవి అవి అన్నిటినీ దేనిది దానికి తీసి ఆ విషయాన్ని కంప్యూటర్, మీరు నిన్న మన పేపర్లో చదివి ఉండొచ్చు, ముప్పై వేల మందిని కంప్యూటరీకరణ కొరకు పెట్టినటువంటి విషయం. ముప్పై వేల మంది ఈరోజు ఒక్క కోటి ఇరవై మూడు లక్షల మంది లబ్ధిదారుల యొక్క అప్లికేషన్స్ను కంప్యూటరీకరణ చేస్తూ ఉన్నారు. గతంలో
ఇది ఇంతవరకు బాగానే ఉంది, ఇదంతా కరెక్ట్గా చేస్తున్నారు. బట్ కాకపోతే రాష్ట్రం అప్పుల ఊళ్ళో ఉంది, సరైన టైంకు డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేదు అన్న ఒక శ్వేతపత్రాన్ని అసెంబ్లీ సాక్షిగా సీఎం గారు విడుదల చేశారు. దాని మీద మీ స్పందన?
సీఎం గారు వాస్తవం చెప్పిన శ్వేతపత్రంలో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవి అమలు చేస్తామనేటువంటి గ్యారంటీ మీకు ఇస్తున్నాం, అమలు చేస్తామనేటువంటి మాట నిన్న కూడా చెప్పిండు. అదేవిధంగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చెప్పింది ఏం అమలు చేసింది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన శ్వేతపత్రంలో అడిగాడు. తీసుకొచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులను దేని కొరకు ఖర్చు చేశారనేటువంటి విషయం అడిగిండు. ఎంతవరకు అవినీతి జరిగిందనేటువంటి విషయాన్ని కూడా అడిగిండు. అందుకొరకే ఈరోజు మా ప్రభుత్వం ప్రజల మధ్య ఓపెన్గా ఉన్నాం, చెప్పింది చేస్తాం, తప్పులు చేసినటువంటి వా వాళ్ళను తప్పులు చేసినని రుజువు చేస్తాం, ఎవరైతే తప్పులు చేశారో వాళ్లకు చట్టపరంగా చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్తామనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు పదే పదే ఆ విషయాన్ని చెప్తా ఉన్నారు. చెప్పడమే కాదు, దానికి ఆధారాలు కూడా స్వీ స్వీకరించే సేకరించేటటువంటి పనిలో నిమగ్నమై ఉన్నాడు.
మీరు శ్వేతపత్రం పేరిట వస్తే ప్రతిపక్షమైన బీఆర్ఎస్ శ్వేతపక్షం పేరిట ముందుకు వచ్చి వాళ్ళ మంత్ర వాళ్ళ తెలంగాణలో ప్రజెంటేషన్ చేసి అసలు అప్పులు లేవు, లాభాలు అభివృద్ధి చేసి చూపించామన్నారు. దానికి మీరు
అప్పులు లేవనేటువంటి మాట పేపర్ మీద చూపిస్తే సరిపోతుందా? ఇప్పుడు మన మన నిజామాబాద్ జిల్లా రైతాంగం ఉన్నటువంటి జిల్లా, ఈ జిల్లాలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళం ఎనభై శాతం మంది ఉన్నాం. ఒక ఉదాహరణ చెప్తా మీకు. స్వయాన నేను రైతును. నేను పండించినటువంటి పంట ప్రభుత్వ పరంగా కొనుగోలు చేయాలా, ప్రభుత్వం మాకు పేమెంట్ చేయాలా, ఆ పేమెంట్ ద్వారా మేము రైతాంగం లబ్ధి పొందాలా. కానీ ఇవాళ మాకు తెలుస్తున్న విషయం ఏంటంటే, మా వరి కొనుగోలు చేసినటువంటి వరి మొత్తం గోదాములలో స్టాక్ చూపించి ఆ గోదాముల స్టాక్ ద్వారానే ఆ ప్రభుత్వ పరంగా అప్పు తీసుకొని ఆ అప్పు ద్వారానే మాకు డబ్బులు చెల్లించినటువంటి పుకార్లు షికార్లు అయి ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవం? మాకు ఇచ్చినటువంటి డబ్బు, ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బు ఏ ఏ రూపంలో మాకు ఇచ్చింది?
ఆ ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చింది? మా వడ్లనే గోదాములలో పెట్టి అప్పు తీసుకొని మా మీద ఇచ్చి ఇప్పుడు అవి దాని పరిస్థితి ఏముందనేటువంటి విషయం మేము ఆలోచిస్తాం. అందుకొరకే మా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ తప్పులు దొరికాయి ఆ తప్పులను మొదట బయటకు తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రాన్ని మాకు ప్రజలు పరిపాలించమని ఇచ్చినటువంటి సమయం లోపల మేము ఇచ్చినటువంటి వంద రోజుల్లో ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో అప్పులు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తామనేటువంటి మాట చెప్పిండు ఆయన.
సరైన సమయానికి వేతనాలు అందించలేదు గత ప్రభుత్వం అనేసి ఆరోపణలు చేశారు మీరు ప్రతిపక్షంలో. కానీ ప్రస్తుతం కూడా అదే ఫస్ట్కు ఇస్తామన్న వేతనాలు అందడం లేదు కదా.
అది బహుశా మీకు మీకున్న ఇన్ఫర్మేషన్ ఏపాటిదో నాకు తెలియదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు నిన్న మొన్న టీఎన్జిఓస్, ఈ జిల్లా టీఎన్జిఓస్ నాయకులు కూడా కలిసి కలిశారు మాతోటి మాతోటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారితో కలిశారు. మీకు శాలరీస్ ఎప్పుడు వచ్చినాయా అని అడిగిండు ఆయన. ఏ రోజు ఆరవ తేదీ నాడు అడిగితే మాకు నిన్న మొన్న శాలరీస్ వచ్చాయనేటువంటి మాట చెప్పిండ్రు.
అదే మేము అనేది కూడా అదే.
పది పదిహేను ఇరవైవ తేదీ వరకు ఉద్యోగస్తులకు జీతాలు రానటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన రాష్ట్రంలో పదిహేను ఇరవైవ తేదీ వరకు జీతాలు రానటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన రాష్ట్రంలో టీఎన్జిఓ స్వయాన చెప్తా ఉన్నారు, మాకు నాలుగైదు తేదీల్లోనే జీతాలు వస్తున్నాయి సార్. అంటే మేము ఇంత బాకీ ఉన్నా, ఇంత అప్పుల్లో కూరుకుపోయినా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకున్నా ఉద్యోగస్తుల జీతాలు మొదటి వారంలోనే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపల ఇచ్చామనేటువంటి విషయం ఇది ముప్పై రోజుల పరిపాలనలో మాకు కొద్ది సమయం ఇచ్చి మా ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా వారి క్యాబినెట్ చేస్తున్నటువంటి కృషి, ఇవాళ వాళ్ళు కష్టపడుతున్నటువంటి పరిస్థితిని గమనిస్తే తప్పకుండా ఈ రాష్ట్రం అప్పులకు ఊబి నుండి బయటపడుతుంది.
పొద్దున వచ్చిందన్న. సిపి గారు వచ్చిన ఎమ్మెల్యే వచ్చిన పోలీసు ఎఫ్ఐఆర్ వేసుకుంటారు. ఏమో తెలియదు, డ్యూటీకి వెళ్తున్నా, డ్యూటీకి పోయినా కూడా తెలియదు.
మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోనే అమలు చేస్తామనేటువంటి విషయం మాకు విశ్వాసం ఉంది.
ఏది
ప్రజలు కూడా ఈరోజు నమ్ముతున్నారు.
తీసుకున్నారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చెప్పిన మాట చేస్తుంది అనేటటువంటి విషయం ఆలోచిస్తున్నారు ప్రజలు. ఈరోజు ప్రజలు కూడా గమనిస్తున్నారు ఎవరేం మాట్లాడతారనేది. తప్పులు చెప్పేది లేదు, తప్పించుకొని తిరిగేది లేదు. మేము చెప్పిన మాట అమలు చేస్తాం. అమలు చేయడమే కాకుండా ఈ ప్రజల మెప్పు పొందుతాం. అదే రేపు రాబోయే లోక్సభ పన్నెండు పై సీట్లు గెలుస్తామనేటువంటి విశ్వాసంతోనే మా ముఖ్యమంత్రి ముందుకు నడుస్తారు.
నిధులు లేనప్పుడు వీటిని అమలు చేయడం ఎలా సాధ్యం?
నిధులు మీకు మాట చెప్తా, మనకు ఆలోచన ఉండి మంచి చేయాలనేటువంటి విషయం మన మనసులో ఉంటే తప్పకుండా దారి అదే వస్తుంది, దారి అదే దొరుకుతుంది. గతంలో కూడా ఈ రాష్ట్రంలో మీకు ప్రభుత్వాన్ని అప్పజెప్పినప్పుడు అరవై వేల కోట్ల రూపాయలతోటే మీకు అప్పజెప్పాము. ఈరోజు ప్రభుత్వ లెక్కల ప్రకారంగా దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు బాకీ ఉన్నామనేటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలు, యంత్రాంగం, ప్రభుత్వం అనుకుంటుంది. దాన్ని ఈరోజు నిన్నటి వరకు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం డైవర్ట్ చేయడానికే మీరు బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తున్నారు, మహిళ మహాలక్ష్మి అమలు చేస్తలేరు, నిరుద్యోగులకు వృత్తిస్తలేరు అనేటువంటిది రోజు టీవీలలో, పేపర్లలో, వాళ్ళకున్నటువంటి ఛానళ్లలో చెప్పిస్తున్నటువంటి విషయం వాస్తవం కాదా? ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులే అయింది. ముప్పై రోజులలో ఏం చేస్తుంది ప్రభుత్వం? అయినా ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ పూర్తయింది, రెండవ గ్యారంటీని రేపు పూర్తి చేయబోతున్నాం. ఈ సంక్రాంతి ఇరవై తేదీ లోపల రెండు మూడు గ్యారంటీలను అమలు చేస్తామనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పారు. కాబట్టి ప్రజలు విశ్వసిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద విశ్వసిస్తున్నారు. మేము ఈ అప్పుల్లో నుంచి ఎట్లా బయటపడాలా, బయటపడతాం, తప్పకుండా ఇచ్చిన గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తాం.
మొదటి క్యాబినెట్లో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారి, షబీర్ అలీ గారి గారికి స్థానం దక్కలేదు అనేసి ఒక ప్రచారం జరుగుతుంది. నిజామాబాద్కు అన్యాయం జరిగిందని దానికి
నిజామాబాద్కు అన్యాయం జరిగిందనేటువంటి విషయాన్ని నేను అనుకోవడం లేదు నేను అనుకోవడం లేదు సుదర్శన్ రెడ్డి గారు కానీ షబ్బీర్ అలీ గారు కానీ రాష్ట్ర నాయకులు వాళ్ళు. ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ పెట్టిన కోఆర్డినేటర్గా. షబ్బీర్ అలీ గారు రాష్ట్రంలో మైనార్టీ నాయకుడుగా ఆయన గుర్తింపు ఉంది. ఆయన ఏ కార్యక్రమం చేసినా ముఖ్యమంత్రి గారు ఆయనను వెంబడించుకుంటున్నారు. అన్యాయం జరిగిందని మేము అనుకోలేం, కానీ క్రోడీకరణ ఏదైతే జరుగుతుందో కొద్దిగా దాంట్లో లేట్ అయింది. తప్పకుండా విశ్వాసం ఉంది. ఈ రాష్ట్ర మంత్రివర్గంలో, రాష్ట్ర మంత్రి పరిపాలనలో మన జిల్లాకు సముచిత స్థానం ఉంటుంది, నిజామాబాద్కు గౌరవం ఉంటుంది. నిజామాబాద్ గౌరవాన్ని కాపాడే నాయకులు నాయకత్వంలో వస్తారు. తప్పకుండా జిల్లా అభివృద్ధి జరుగుతుందనేటువంటి విషయాన్ని నాకు పూర్తి విశ్వాసం.
నిజామాబాద్ కాంగ్రెస్లో కొందరు బీఆర్ఎస్ బినామీలుగా ఉన్నారు, వాళ్ళకు కోవర్ట్గా ఉన్నారు అనేది వార్త వినిపిస్తుంది. ఎంతవరకు నిజం?
అది నాకు తెలియదు అది నాకు తెలియదు. మేమంతా కలిసికట్టుగా మొన్నటి ఎన్నికల్లో పనిచేసాం, గతంలో పనిచేసాం. ఇలాంటి ఆరోపణలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరున్నా తనకు తానుగా బయటకు వస్తారు. దాని మీద మా మా మేమైతే అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ ఓడిపోవడానికి షబీర్ అలీ గారు నిజామాబాద్ అర్బన్లో ఓడిపోవడానికి కారణం కూడా వారే అనేసి, ఆ నలుగురు ఎవరు?
నాకు చెప్పలేదు. అది మీరే మీరే ప్రెస్సులు రాస్తున్నారు, మీరు చెప్పాలా. నలుగురు ఉన్నారు, పది మంది ఉన్నారా మీరే చెప్తున్నారు. ఆ నలుగురా ఇద్దరా ఒక్కరా ఉన్నారా లేరా అనే పేర్లు మీరు చెప్పాలా. మమ్మల్ని అడిగితే తెలుస్తుంది. తయారు ఉన్నాడా అలా అనేది మీరు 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 చెప్పాలా, ఉన్నారా లేరా, లేకపోతే ఖైసర్బాయి ఉన్నాడా చెప్పాలా. ఊహాజనిత మాటలు మాట్లాడడం తయారు బిన్ హమ్దాన్కు రా రాదు. ఫలానా మీడియాలను, ఫలానా పేపర్లను, ఫలానా నలుగురు నేనండి ఫలానా నలుగురు మాట్లాడినరు అనేటువంటి దాన్ని నేను సమర్థించేటోని గాను, ఖండించేటోని గాను.
ఇది ఊహాజన్యం కాదు,
వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు మీరు చెప్పండి, ఆ విషయాన్ని నేను మాట్లాడతాను.
ఇది ఊహాజన్యమైన అది కాదు, దానికి ఆధారం ఉంది కాబట్టి మిమ్మల్ని అడిగాము.
ఆధారం ఉంటే బయట పెట్టాలి కదా.
అంటే మీ ముందు బట్ అవసరం వచ్చినప్పుడు మేము బయట
ఆధారం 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 ఉంటే బయట పెట్టాలా.
అవసరం వచ్చినప్పుడు దాన్ని అవసరం వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా బయట పెడతాం.
సంతోషం అది బయట పెడితే బయ బయట పెడితే అలా బయట బయట పెడితే అలాంటి పొరపాట్లు అలాంటి తప్పులు జరగకుండా సరిదిద్దుకుంటాం కదా.
అందుకు షబ్బీర్ అలీ గారు ఓడిపోవడానికి కారణం అదే అనేసి కూడా అంటున్నారు.
మీ మీరు అన్న మాటలో వాస్తవం ఉండొచ్చు, కానీ అది ఏంటో మీరు చూపించాలి కదా. చూపిస్తే పార్టీ ఉంది, జిల్లా పార్టీ ఉంది, పట్టణ పార్టీ ఉంది, రాష్ట్ర పార్టీ ఉంది, పార్టీలో క్రమశిక్షణ సంఘం ఉంది. గంగారాం గారు ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు జుక్కల్కెళ్ళి.
ఎస్,
వీడియో రిలీజ్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో గంగారాంను సస్పెండ్ చేసిండ్రు, అవునా కదా?
అవునవును.
అలాంటి అంశం ఏదన్నా మీ దృష్టికి వచ్చినా, మా పార్టీలో ఉన్నటువంటి పెద్దల దృష్టికి వచ్చినా ఆ విషయాన్ని క్రమశిక్షణ సంఘానికి చెప్పవలసినటువంటి బాధ్యత, చేర్చవలసినటువంటి బాధ్యత తెలిసిన వాళ్ళకు ఉంటుంది. నాకు తెలియదు, నేను ఎట్లా చెప్తాను?
ఇప్పుడు గత అసెంబ్లీలో మొన్న జరిగిన అసెంబ్లీలో నాలుగు స్థానాలని కాంగ్రెస్ గెలుచుకున్న గుండెకాయలాంటి నిజామాబాద్ని మేనేజ్ చేసుకున్నారు. పార్టీకి పెద్ద దిక్కు ఎవరు వస్తుంది నగరంలో?
నీకు ఒక మాట జ్ఞాపకం చేస్తా, వాస్తవ మాట. ధర్మపురి శ్రీనివాస్ గారు పిసిసి అధ్యక్షుడిగా, మంత్రిగా, ఆరుసార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి వ్యక్తిగా తెలంగాణ ఉద్యమంలో ఆయనను ఓడగొట్టారు. ఎందుకు ఓడగొట్టిర్రు అని అంటే దానికి జవాబేది? ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటి విషయం కూడా ప్రజల దగ్గరికి, ప్రజల మనసులలో ఉన్నప్పుడు కూడా నిజామాబాద్ నగరంలో, నిజామాబాద్ నగర పట్టణ నియోజకవర్గంలో ఓడగొట్టిర్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు కాంగ్రెస్ అభ్యర్థులు ఓడుతూ వస్తున్నారు. పద్దెనిమిదిలో నేను పోటీ చేసిన, మరి నన్నెందుకు ఓడగొట్టిర్రు? ఓ మాట, నన్నెందుకు ఓడగొట్టిర్రు అంటే ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి అవకాశాలు కానీ, అవసరాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ అట్లా క్రియేట్ అయి ఉన్నది, అట్లా క్రియేట్ అయి ఉన్నది. నేను అనుకుంటున్నా, నేను పద్దెనిమిదిలో ఓడిపోయి నేను గెలుస్తా అనేటువంటి విశ్వాసం ఉండే నాకు ఆ రోజుల్లో. నేను ఓడిపోయినా అంటే ఓడిపోయినంత మాత్రాన నేను పద్దెనిమిదిలో అదే తెల్లవారి నేను ప్రెస్ మీట్ పెట్టి నేనేం చెప్పలేదే, ఎవరి మీద నింద మోపలేదే, ఫలా ఫలానా వాళ్ళు చేయబట్టి ఓడిపోయినా అని అనలేదు. ప్రజలు నిర్ణయించారు. మాకు ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మాకు అవసరం లేదు కాబట్టి మేము బీజేపీ అభ్యర్థినో లేకపోతే టీఆర్ఎస్ అభ్యర్థినో గెలిపించుకుంటామనుకున్నారు, గెలిపించారు.
అంటే ఈ లీడ్ చేసే నాయకులు కరెక్ట్ లేరు అని
తప్పు అది. లీడ్ చేసే నాయకుడు ఇక్కడ లేకుంటే పార్టీ నిర్మాణంలో, పార్టీ కార్యక్రమాల్లో, పార్టీ చేసేటటువంటి ఏ పనిలో ఇక్కడ నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి అంశం కూడా సక్సెస్ చేసినాము. ఇక్కడ నేను జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నా, పట్టణ కాంగ్రెస్ కమిటీ కేశవేను ఉన్నా, ఇప్పుడున్న మోహన్ రెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నా. ఎన్నికల సరళి ఎట్లుంటుందంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పద్దెనిమిదిలో నేను ఓడిపోయినా, పంతొమ్మిదిలో మధుయాష్కి పార్లమెంటు ఓడిపోయిండు. లో ఇక్కడ కార్పొరేషన్ ఎలక్షన్లో కేవలం రెండే సీట్లు వచ్చినాయి మాకు. రెండే సీట్లు వచ్చినాయి అనేటువంటి విషయం మేము నారాజై కూర్చోలే, అయ్యో మా పరి పార్టీ పరిస్థితి అయిపోయిందని కూర్చోలే. తప్పకుండా పార్టీలో పనిచేసుకుంటా పోతా ఉన్నాం. నేను పోటీ చేసి చేసినప్పుడు నలభై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి నిజామాబాద్ అర్బన్లో. షబ్బీర్ భాయ్ పోటీ చేసినప్పుడు యాభై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. మాకు తక్కువ వచ్చినాయని మేము ఎట్లా అనుకుంటాం? పరిస్థితులకు, అప్పటి పరిస్థితుల మీద, అక్కడ ఉన్నటువంటి రాజకీయ వాతావరణం మీద ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికల్లో గెలిచేటటువంటి అభ్యర్థి నిజామాబాద్ నగరాన్ని పూర్తిగా సుందరీకరణ చేస్తానని గెలిపిస్తుండ్రా? ఆ ఇష్యూస్ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ మీద గెలిపిస్తున్నారు. ఈ జిల్లాలో పాత నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల్లో నాలుగు సీట్లు మేము గెలిచాం, మూడు సీట్లు బీజేపీ వాళ్ళు గెలిచారు. అవునా కదా?
ఎస్
మూడు నాలుగు సీట్లు టీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు, మూడు సీట్లు, మూడా రెండా, మూడు, రెండే సీట్లు.
రెండే.
మరి ఈ పరిస్థితుల్లో ప్రజలు మరి బీజేపీకి మూడు సీట్లు ఇచ్చిండ్రు. ఇక్కడ ఆర్మూర్, నిజామాబాద్, కామారెడ్డి ఇచ్చినంత మాత్రాన బీజేపీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసిందా? అదే ఇది ఇది బేరీజ్ వేసుకోవాలి మనం. ఒకటి పార్లమెంట్ పార్లమెంట్ స్థాయిలో మాకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లల్లా నలభై నాలుగు లక్షల పదిహేడు వేల ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి, నాలుగు లక్షల ఎనిమిది వేల ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఓట్లు బీజేపీకి వచ్చినాయి. ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులల్లో రేపు ఈ పరిస్థితి ఉంటుందా? బీఆర్ఎస్ కోట్లు ఎక్కొచ్చినాయంటే బీఆర్ఎస్ ఎంపీ గెలుస్తాడా? కాంగ్రెస్కు తక్కువ వచ్చినాయంటే రేపు కాంగ్రెస్ ఎంపీ గెలవడా? ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల సరళి, ఎన్నికల పరిస్థితులు, పంచాయతీ ఎలక్షన్ జరిగితే గ్రామ పరిస్థితులు, శాసనసభ ఎన్నికలు జరిగితే ఆ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితులు, పార్లమెంట్ ఎన్నికలు జరిగితే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, అట్లా ఓట్లు వస్తాయి.
ఓవరాల్ చివరిగా వంద రోజుల మీ పాలన మీద మీ అభిప్రాయం?
తప్పకుండా వంద రోజుల పాలన మీద మా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇచ్చినటువంటి ఒక్కొక్క వాగ్దానం, నీ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను ఏదైతే మేనిఫెస్టో కమిటీ ఉందో ఆ మేనిఫెస్టో కమిటీ సభ్యుడిగా ఆ మేనిఫెస్టో కమిటీలో మేము ఇవాళ ఆరు గ్యారంటీల వాగ్దానమే కాకుండా అనేక గ్యారంటీల మీద డిస్కషన్ చేసింది అందులో ఉంది. మాకు విశ్వాసం ఉంది. రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఉంది గత సంవత్సరం. ఈసారి ఉన్నటువంటి బడ్జెట్ ఏ విధంగా పెట్టబోతున్నామో మేధావులతో మా కమిటీ, మా ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారు ఈ రోజు నుండే ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మేము ప్రజలల్లా మేము ఇచ్చినటువంటి గ్యారంటీ కానీ, ప్రజల విశ్వాసాన్ని చూరగొనడానికి కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి కానీ ప్రతి అంశం మీద కూలంకషంగా పోతా ఉన్నాం. తప్పకుండా ఆ విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ సమర్థవంతులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇలా ప్రతి అంశం అవగాహనతో ఉంది. అధికార యంత్రాంగాన్ని కూడా కలుపుకొని పోతూ తప్పకుండా ఇవి అమలు చేస్తాం. రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత వంద రోజుల్లో పూర్తిగా పార్టీ ప్రభుత్వం దాన్ని తీసుకుంటుంది. ఎక్కడన్నా ఏమన్నా లొసుగులు జరిగితే, ఎక్కడైనా ఏమన్నా పొరపాట్లు జరిగితే కూడా ప్రజలు దాన్ని ఇంత పనిచేస్తున్నారు, వీళ్ళు ఏమన్నా దీంట్లో పొరపాటు జరిగింది తప్పకుండా ఇది సమర్థించుకొని దాన్ని మార్చుకొని చేస్తారనేటువంటి విశ్వాసం మాకు.
ముప్పై రోజుల పాలన ఎలా అనిపిస్తుంది? గడిచిన ముప్పై రోజులు మీరు అధికారంలో వస్తున్నారు. ఈ ముప్పై రోజులు మీకు సాటిస్ఫాక్షన్ ఉన్నారా? ఎలా?
పూర్తి సాటిస్ఫాక్షన్ ఉంది మాకు. మీకు ఒకటి చెప్తా ఉన్నా, హైదరాబాద్లో గత పది సంవత్సరాలుగా సెక్రటరియట్కు పోయినటువంటి వ్యక్తిని, పది సంవత్సరాలు జిల్లా పరిషత్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఎప్పుడు పడితే అప్పుడు రాజశేఖర రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డిని, రోశయ్య గారిని ముఖ్యమంత్రులను కలిసే అవకాశం ఉన్నటువంటి వ్యక్తిని, ఏ రిప్రజెంటేషన్ చేయాలన్నా చేసినటువంటి వ్యక్తిని, ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకే ఆ అవకాశం లేకుండే, మంత్రులకే ఆ అవకాశం లేకుండే. కానీ వల్ల మీరు ఎప్పుడంటే ఎప్పుడు సెక్రటరియట్ పోవచ్చు, ప్రగతి భవన్ పోవచ్చు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఉంది, సామాన్య జనాలకు అపాయింట్మెంట్ ఉంది. ఈ ముప్పై రోజులల్లో కూడా ఏ కార్యక్రమం జరిగినా ప్రభుత్వ పరంగా జరిగిన కార్యక్రమాన్ని ప్రజల యొక్క మమేకంతో జరుగుతుంది, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అందరిది. మీకు ఒక మాట చెప్తా, ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రికి యాక్సిడెంట్ అయ్యి ఆయన పడిపోతే మా ముఖ్యమంత్రి గారు స్వయాన్ని అక్కడికి వెళ్ళి పరామర్శించిండు. అవునా కాదా? ముఖ్యమంత్రి గారు గవర్నర్నే కలిసే పరిస్థితి లేకుండే మా ముఖ్యమంత్రి గారు మా పాలన ఏ విధంగా ఉంటుందో అనేటువంటి మా మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల కొరకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కొరకు ప్రధానమంత్రిని కూడా కలిసి వచ్చిండు.
కలిసి ప్రధానమంత్రిని కూడా మా రాష్ట్రానికి గివి గివి అవసరాలు ఉన్నాయి, గివి పెండింగ్లో ఉన్నటువంటి విషయాన్ని ఈ ముప్పై రోజుల్లోనే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిండు. ఇది ప్రజలతో ఎన్నుకొనబడినటువంటి ప్రజాపాలన. ప్రజాపాలన కొరకు తప్పకుండా ఒక పద్ధతి ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనేటువంటి విషయాన్ని మీ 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 ద్వారా నిజామాబాద్ జిల్లా ఈ ఈరోజు మీరు నాకు తీసుకుంటున్నటువంటి ఇంటర్వ్యూని ఒకవేళ మేము అన్నటువంటి మాటలలో ఏమన్నా పొరపాట్లున్నా ఆ మాటలు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సవరించుకుంటాం. సవరించుకొని మా ప్రభుత్వం ఈరోజు మా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది, దాన్ని పూర్తిగా ప్రజల కొరకే వినియోగించే ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా.